నేను ఇంట్లో ఉండగా పది మంది గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లోకి దూరి అరిచారు, గొడవ చేశారు, మాపై దాడి చేశారు. వారిని పట్టుకునే ప్రయత్నం చేశాను, కానీ వాళ్ళు పారిపోయారు. నాకు తీవ్ర గాయాలయ్యాయి. నాకు నా కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉంది. కిరణ్ రెడ్డి విజయరెడ్డి అనే వ్యక్తి సీసీ ఫుటేజ్ కూడా మాయం చేశాడు. ఇది manchu manoj గారు సోమవారం మధ్యాహ్నం దాటిన తర్వాత పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులోని సారాంశం. మా నాన్నే మాపై దాడి చేశాడని కానీ, మా నాన్న మోహన్ బాబు అక్కడ ఉన్నారని కానీ ఏ ఒక్క మాటను కూడా manchu manoj గారు పోలీసులకు చెప్పలేదు. అసలు ఫిర్యాదు కాపీలో manchu mohan babu గారి ప్రస్తావనే లేదు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లోకి దూరి దాడి చేశారని చెప్పారు, కానీ మా నాన్నే ఇదంతా చేయించాడని ఏ ఒక్క ఆరోపణ చేయలేదు. కట్ చేస్తే manchu manoj కేసు పెట్టిన వార్త బయటకు వచ్చిన కాసేపటికే manchu mohan babu గారు కూడా ఓ కంప్లైంట్లను ఇచ్చారన్న వార్త బయటకు వచ్చింది. తీరా చూస్తే ఒకటి కాదు, ఏకంగా రెండు పేజీల లేఖ ప్రత్యక్షమైంది. అవును, నాకు ప్రాణహాని ఉందంటూ పోలీసులకు manchu mohan babu గారే రెండు పేజీల లేఖను రాసుకొచ్చారు. నా కొడుకును అతడి భార్యను నా ఇంట్లోంచి బయటకు వెళ్ళగొట్టండి, వాళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉందంటూ రాచకొండ కమిషనరేట్కు మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. అసలు ఇంతకీ ఆ రెండు పేజీల లేఖల్లో మోహన్ బాబు గారు ఏం రాశారు, ఆయన చేసిన ఆరోపణలు ఏంటి? కన్న కొడుకుపైనే కాదు, ఏడాది క్రితమే పెళ్లి చేసుకుని కోడలిగా ఇంట్లోకి అడుగుపెట్టిన మౌనికారెడ్డిపై కూడా ఆయన ఎందుకు ఫిర్యాదు చేశారు, దీని పర్యవసనాలు ఎలా ఉండబోతున్నాయి, పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకునే ఛాన్స్ ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు manchu mohan babu గారు రాచకొండ కమిషనరేటుకి ఇచ్చిన తన కంప్లైంట్ కాపీలో రెండు పేజీల్లో ఆయన ఏం రాశారన్నది చెప్పుకుందాం. సార్, నా పేరు manchu mohan babu. రంగారెడ్డి జిల్లాలోని జల్పల్లి మున్సిపాలిటీ పరిధిలోని సర్వే నెంబర్ నూట తొంభై నాలుగులో ఉన్న మంచు టౌన్లో ఉన్న ఫామ్ హౌస్లో నేను దాదాపుగా పదేళ్లుగా నివాసం ఉంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తారీఖున ఆదివారం నాడు నా చిన్న కొడుకు manchu manoj ఇంట్లో గందరగోళం సృష్టించాడు. అతడు తరచుగా ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉంటాడు, మళ్ళీ వస్తూ ఉంటుంటాడు. కొన్నాళ్ల క్రితం అలాగే వెళ్ళిపోయి మళ్ళీ నాలుగు నెలల క్రితం ఇంటికి వచ్చాడు. కొంతమంది అసాంఘిక కార్యకలాపాలు చేసే వ్యక్తులను పోగేసుకుని వాళ్లకు నెల నెల జీతాలిస్తూ పోషిస్తున్నాడు. ఆదివారం నాడు వాళ్ళను ఇంటికి రప్పించి పెద్ద గొడవ చేశాడు. అంతేకాదు, ఏడు నెలల వయసున్న కూతురుని ఇంట్లో ఆయాకు అప్పగించి మనోజ్ అతడి భార్య మౌనిక ఇద్దరూ కలిసి బయటకు ఎక్కడికో వెళ్ళిపోయారు. మనోజ్ మౌనికలు ఒకటికి నాలుగు చోట్లకు వెళ్ళారట. అందుకే ఆలస్యమైంది. వాళ్ళు వచ్చేసరికి ఆదివారం రాత్రి తొమ్మిది గంటలైంది. అప్పటికే మీరు పడుకున్నారని మీకు చెప్పలేదు అంటూ ఆ తర్వాత నాకు వాళ్ళు ఎప్పుడొచ్చిన విషయాన్ని చెప్పారు. ఆ తర్వాత సోమవారం పొద్దున్నే నేను మార్నింగ్ వాక్కు వెళ్ళినప్పుడు ఎప్పుడూ లేని విధంగా ఎక్కువ సంఖ్యలో కొందరు వ్యక్తులు గుమిగూడి ఉన్నట్టు అనిపించింది. గుర్తు తెలియని వ్యక్తులు మా ఇంటి చుట్టుపక్కల తచ్చాడుతున్నట్టుగా అనిపించింది. అయినప్పటికీ నేను ఆ విషయాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. మాదాపూర్లో నాకు ఆఫీస్ ఉంది. నేను ఉదయం పది గంటల్లోపే నా ఆఫీసుకు వచ్చేసాను. పదిన్నర గంటల సమయంలో మా ఆఫీస్ స్టాఫ్ ఒకరు నా దగ్గరకు వచ్చారు. సార్, మీ చిన్న కొడుకు manchu manoj, అతడు నియమించుకున్న ముప్పై మంది ప్రైవేటు సెక్యూరిటీ సిబ్బంది మీ ఇంటిని ఆక్రమించుకున్నారు. మీరు నియమించుకున్న పని వాళ్ళను ఇంట్లోంచి వెళ్ళగొట్టారు. మీ సెక్రటరీ, కారు డ్రైవర్ వంటి వాళ్ళని బయటకు గెంటేశారు. మా పర్మిషన్ లేకుండా ఇంట్లోకి ఎవరు అడుగు పెట్టడానికి వీల్లేదని హెచ్చరించారు.
ఇప్పుడే వాళ్ళ నుంచి ఆఫీసుకు కాల్ వచ్చింది అంటూ నాకు అసలు విషయాన్ని చెప్పారు. నేనైతే ఆ విషయాలు విని విస్తుపోయాను. నా ఇంటి చుట్టూ ఉన్న ముప్పై మంది ప్రైవేటు సెక్యూరిటీ అంతా కూడా నా కొడుకు manchu manoj, అతడి భార్య మౌనిక చెప్పినట్టే ఆడుతున్నారు. వాళ్ళిద్దరూ కలిసి అక్రమంగా నా ఇంటిని ఆక్రమించుకుంటున్నారు. నా ఉద్యోగులను బెదిరించారు, భయపెట్టి బయటకు వెళ్ళగొట్టారు. నా భద్రత గురించి గురి నాకే భయమేస్తోంది. ఆ ఇంట్లో నాకు సంబంధించిన విలువైన వస్తువులు ఉన్నాయి. నా ఆస్తిపాస్తులకు సంబంధించిన పత్రాలు ఉన్నాయి. నా ప్రాణానికి, నా ఆస్తులకు వారి నుంచి భద్రత లేదనిపిస్తుంది. మీరు ఈ ఇంటికి ఎప్పుడు వస్తే అప్పుడు మీపై దాడి చేయడానికి manchu manoj, మౌనిక ప్లాన్ చేశారు. ప్రైవేటు సెక్యూరిటీ సిబ్బందికి ఇప్పటికే ఆ విధంగా ఆదేశాలు జారీ చేశారు. మీరు జాగ్రత్తగా ఉండండి సార్ అంటూ నాకు ఇప్పటికే నా ఇంట్లో పనిచేసే సిబ్బంది ఫోన్ చేసి చెప్పారు. నా ఇంట్లోంచి నన్ను శాశ్వతంగా బయటకు వెళ్ళగొట్టేందుకు ప్లాన్ చేస్తున్నారు. మా ఇంటి చుట్టూ ఉన్న ప్రైవేటు సెక్యూరిటీ అంతా కూడా సంఘ విద్రోహ శక్తులు. నాకు, నా కుటుంబ సభ్యులకు వాళ్ళ నుంచి ప్రాణహాని ఉంది. నా కొడుకు మనోజ్, అతని భార్య మౌనిక వీళ్ళిద్దరూ కలిసి నా ఇంటిని ఆక్రమించుకునేందుకు, ఉన్నఫలంగా స్వాధీనం చేసుకునేందుకు పక్కాగా ప్లాన్ వేశారని నేను బలంగా నమ్ముతున్నాను. నేను ఒక సీనియర్ సిటిజన్ను. నా వయసు ప్రస్తుతం డెబ్బై ఎనిమిదేళ్లు. నా కొడుకు, అతని భార్య ప్రవర్తన చూస్తుంటే, వాళ్ళు జీతాలిచ్చి తెచ్చిపెట్టుకున్న ప్రైవేటు సెక్యూరిటీని చూస్తుంటే నా ప్రాణానికి హాని ఉందనిపిస్తోంది. నా ఆస్తులకు రక్షణ లేదనిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో నేను కోరుకునేది ఒకటే, నా కొడుకు మనోజ్ పైన, అతని భార్య మౌనిక పైన, వాళ్ళు తెచ్చిపెట్టుకున్న సెక్యూరిటీ సిబ్బంది పైన చట్టపరమైన చర్యలు తీసుకోండి. నా కొడుకు మనోజ్ను, అతని భార్య మౌనికను, వాళ్లకు ఒత్తాసు పలుకుతూ వాళ్ళు చెప్పిందల్లా చేస్తున్న ప్రైవేటు సెక్యూరిటీ సిబ్బందిని తక్షణమే నా ఇంట్లోంచి, నా ప్రాపర్టీలోంచి బయటకు వెళ్ళగొట్టండి. ఏ భయము లేకుండా నేను నా ఇంటికి రాకపోకలు జరిపే వీలుండేలా నాకు రక్షణ కల్పించండి. తక్షణమే చర్యలు తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను అంటూ manchu manoj పైన, Mounika Reddy పైన manchu mohan babu గారు ఫిర్యాదు చేశారు. ఇదే ఆయన రాసిన రెండు పేజీల కంప్లైంట్లో ఉన్న సారాంశం. Mohan Babu గారు రాసుకొచ్చిన కంప్లైంట్ కాపీని జాగ్రత్తగా గమనిస్తే మంచు మనోజ్ను చిన్న కొడుకు, కొడుకు అంటూ సంబోధిస్తున్నారు. కానీ మౌనికారెడ్డిని మాత్రం మా కోడలు అని ఎక్కడా manchu mohan babu గారు సంబోధించలేదు. ఆమెను తన కోడలుగా manchu mohan babu అస్సలు భావించడం లేదని ఈ లేఖ సాక్షిగా తేలిపోతుంది. మౌనికను మనోజ్ పెళ్లి చేసుకోవటం మోహన్ బాబుకు ఇష్టం లేదన్న సంగతి అందరికీ తెలుసు. కానీ పెళ్లి తర్వాత కూడా మౌనికకు mohan babu కోడలి హోదాను ఇవ్వలేదా? అసలు మా కోడలు అని కూడా చెప్పుకోలేనంతగా ఆమెను mohan babu గారు దూరం పెడుతున్నారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నా కొడుకు manchu manoj, అతని భార్య మౌనిక అని ఆ లేఖలో రాసుకొస్తున్నారు. కానీ కొడుకు కోడలు అని కానీ కోడలు అని కానీ ఎక్కడ మౌనికను ఉద్దేశించి ఆ రెండు పేజీల లేఖలో mohan babu సంబోధించలేదు. సో ఇష్టం లేని పెళ్లిని చేసుకోవటం వల్లే ఇంతగా మంచు మనోజ్ను, మౌనికను mohan babu దూరం పెడుతున్నారన్న అనుమానాలకు ఈ లేఖే బలం చేకూరుస్తుంది. ఇక ఈ లేఖలో రాసుకొచ్చిన అంశాలను జాగ్రత్తగా గమనిస్తే కొన్ని విషయాలు క్లారిటీగా అర్థమవుతున్నాయి. శనివారం రాత్రి ఆస్తి పంపకాల గురించి, విద్యానికేతన్ ఆస్తిపాస్తుల వ్యవహారాల గురించి చర్చించుకున్న విషయం మోహన్ బాబు గారికి ఏమాత్రం తెలియదట. అంతేకాదు, manchu manoj హండ్రెడ్కు డయల్ చేసి మా మీద దాడి చేశారు, నా భార్యను కొట్టారని ఫిర్యాదు చేసిన సంగతి కూడా మోహన్ బాబుకు తెలియదట. పోలీసులు ఆయన ఇంటికి వెళ్లి ఎంక్వైరీ చేసిన సంగతి కూడా ఆయనకు తెలియదట. అంతేకాదు, manchu manoj భార్యతో సహా ఆసుపత్రికి వెళ్లి చికిత్స తీసుకున్న సంగతి కూడా మంచు మోహన్ బాబుకు తెలియనేలేదట. శనివారం రాత్రి నుంచి సోమవారం ఉదయం వరకు manchu family కేంద్రంగా జరిగిన రచ్చంతా ఆయనకు ఏమాత్రం తెలియదట. సోమవారం నుంచే ఆయనకు ఏదో జరుగుతుందని అనుమానం కలిగిందట. దీంతో అసలు కథ ఏంటో తెలుసుకుని భయపడి పోలీసులకు ఫిర్యాదు చేశారట. ఇది ఆయన ఇచ్చిన కంప్లైంట్లోని సారాంశం. ఓవైపు కొడుకు manchu manoj మాత్రం గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారంటూ ఫిర్యాదు చేశారు. మరోవైపు తండ్రి మాత్రం నేరుగా కొడుకు అలాగే అతని భార్య పైన ఫిర్యాదు చేశారు. మరి ఇప్పుడు పోలీసులు ఏం చేయబోతున్నారు, ఎవరి వైపు న్యాయం ఉందని తేల్చబోతున్నారు అన్నదే ఉత్కంఠగా మారింది. లా ప్రకారం చూసుకుంటే, అంటే చట్ట ప్రకారం పోలీసులు వ్యవహరిస్తే ముందుగా చేసే పని ఏంటయ్యా అంటే ప్రైవేటు సెక్యూరిటీ సిబ్బందిని ముందుగా అక్కడి నుంచి వెళ్ళగొడతారు. కుటుంబ సభ్యులు తప్ప, ఆ ఇంట్లో పనిచేసే సిబ్బంది తప్ప మిగిలిన బౌన్సర్లు, ప్రైవేటు సిబ్బంది అందరినీ కూడా పోలీసులు ఆ ఇంట్లోంచి బయటకు వెళ్ళగొడతారు. ఇక ఆ తర్వాత పోలీసులు చేసే రెండో పని ఆ ఇంటి యజమాని ఎవరో చెక్ చేయటం. రంగారెడ్డి జిల్లా జల్పల్లిలోని మంచు టౌన్లో ఉన్న ఆ ఫామ్ హౌస్ ప్రస్తుతం ఎవరి పేరు మీద ఉంది? ఆ ఆస్తి మోహన్ బాబు గారు సంపాదించిందే కావచ్చు, కానీ ప్రస్తుతం ఆ ఇల్లు ఎవరి పేరున రిజిస్టర్ చేసి ఉంచారు అన్నది చెక్ చేస్తారు. ఆ ఇల్లు ఇప్పటికీ మంచు మోహన్ బాబుదే కనుక అయితే ఆయన ఇష్ట ప్రకారం ఆ ఇంట్లో ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు అనేది నిర్ణయిస్తారు. ఆ ఇల్లు ఆయన పేరు మీదే ఉంటే కనుక ఖచ్చితంగా కొడుకు మంచు మనోజ్ను, కోడలు మౌనికారెడ్డిని ఇంట్లోంచి బయటకు వెళ్ళమని పోలీసులే చెప్తారు. చట్ట ప్రకారం ఈ ఇల్లు ఆయనదే. ఆయన సొంత ఇంట్లో ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు అన్నది నిర్ణయించుకునే హక్కు ఆయనకే ఉంది. మీ వల్ల ప్రాణహాని ఉందని ఆయనే ఫిర్యాదు చేశారు కాబట్టి మీరు ఇక్కడ ఉండటం ఆయనకు క్షేమం కాదు. ఏదైనా జరగరాని జరిగితే మిమ్మల్ని మొదటగా అరెస్ట్ చేయాల్సి వస్తుందంటూ పోలీసులు సర్ది చెప్పి మరీ తప్పకుండా మనోజ్ను, ఆయన భార్య పిల్లలను ఇంట్లోంచి బయటకు పంపించే ఛాన్సులు ఉన్నాయి. ఒకవేళ గతంలోనే ఆస్తి పంపకాలు జరిగాయి కాబట్టి ఆ ఆస్తిని కనుక, ఆ ఇంటిని కనుక ఒకవేళ manchu manoj పేరు మీద ఆల్రెడీ రిజిస్టర్ చేసి ఉంటే కనుక manchu manoj ఇష్ట ప్రకారం పోలీసులు నడుచుకుంటారు. ఈ ఇల్లు మనోజ్దే కాబట్టి మీకు ఇష్టముంటేనే ఇంట్లో ఉండండి, ప్రాణహాని ఉందని మీకు అనిపిస్తే మీకు సంబంధించిన వేరే ఇంట్లోకి వెళ్ళిపోండి. మీ వల్ల ప్రాణహాని ఉందని manchu manoj కానీ ఆయన భార్య కానీ చెప్పడం లేదు. మీరు ఈ ఇంట్లో ఉండటం ఉండకపోవడం మీ ఇష్టం. ఇల్లు ఆయనదే కాబట్టి ప్రైవేటు సెక్యూరిటీని పెట్టుకోవాలా వద్దా, ఎంతమంది సిబ్బందిని పెట్టుకోవాలి అన్నది మంచు మనోజ్కు ఇష్టం అంటూ పోలీసులే మోహన్ బాబు గారికి తేల్చి చేస్తారు. అయితే మోహన్ బాబు ఇలా కేసుల వరకు వెళ్ళారు కాబట్టి తప్పకుండా ఆ ఆస్తి ఆయన పేరు మీదే ఉండి ఉంటుంది. లేకుంటే ఈ రేంజ్లో ఏకంగా కన్న కొడుకు మీదే కేసు ఎందుకు పెడతారు? అయితే ఈ మొత్తం వ్యవహారంలో ఒక్క విషయాన్ని మాత్రం నెటిజన్లు జీర్ణించుకోలేకపోతున్నారు. కొడుకుతో గొడవలుంటే ఉన్నాయి, ఈ కేసులేవో తండ్రి కొడుకుల మధ్య ఉంచితే పోయేది. కానీ మోహన్ బాబు గారు మరో స్టెప్ తీసుకుని మరీ కోడలపైన కూడా కేసు పెట్టడం శోచనీయం. కనీసం ఈ కేసుల నుంచి ఆమెను మినహాయించి ఉంటే బాగుండేదని అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒక్క మాట మాత్రం వాస్తవం, ఇంత జరిగిన తండ్రి పేరు manchu manoj తన కంప్లైంట్లో రాయలేదు. నా తండ్రి మోహన్ బాబే నాపై దాడి చేయించారని పోలీసులకు చెప్పలేదు. తన భార్య నోటి నుంచి కూడా మోహన్ బాబు పేరును రానియలేదు. వాస్తవానికి ఏ భార్య అయినా సరే ఇలాంటి పరిస్థితుల్లో అస్సలు ఊరుకోదు. నీ తండ్రి నిన్ను కొడితే నువ్వు ఊరుకుంటావేమో, నా భర్తను నా కళ్ళ ముందే కొడితే నేనెందుకు ఊరుకుంటానంటూ ఎప్పుడో రచ్చరచ్చ చేసి ఉండేవారు. అందులోనూ రాయలసీమ బిడ్డ ఆమె. అయినా ఇంత రచ్చ జరిగినా కూడా, భర్తను కొట్టినా కూడా ఆమె మాత్రం మౌనంగానే ఉంటున్నారు. భర్త manchu manoj అభిప్రాయాన్ని గౌరవిస్తూ తన భర్త నిర్ణయాన్నే తన నిర్ణయంగా భావించడమే అందుకు ప్రధాన కారణం.
ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. మా నాన్నంటే నాకు గౌరవమే. నాకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దాలని మాత్రమే కోరుతున్నాను కానీ నాకు నాన్నొద్దు గేనొద్దు అని అనటం లేదు. ఆయన వల్ల మాకు ఎలాంటి హాని లేదు అన్నది manchu manoj వెర్షన్. ఆయన మారితే చాలు అన్నది manchu manoj గారి భావన. ఇటు చూస్తే manchu mohan babu గారు మాత్రం నేరుగా కొడుకు కోడలపైనే కేసు పెట్టేశారు. చూడాలి మరి ఈ కేసు ఫలితం ఏమవుతుందో అన్నది. ఇదండి manchu manoj manchu mohan babu మధ్య కాంట్రవర్సీ గురించిన వ్యవహారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.